నిన్న డిబేట్లో చిన్నది టంగ్ స్లిప్ అయ్యాడు ఆయన. వైసీపీ ముఖ్య నేతలతోటి వాళ్ళు చిట్చాట్గా మాట్లాడుకుంటున్నప్పుడు ఏ రకంగా ఎలా డంప్ చేయాలి, అక్కడికి ఎక్కడెక్కడ ఏంటంటే పంపించాలన్నది అంతా మా వ్యూహం ఉన్నది అని చెప్పి నార్మల్గా మాట్లాడింది. ఇది వేరే లింక్ తోటి నేను ఏదో క్వశ్చన్ అడిగితే టక్మని ఈయన కక్కేశాడు. అంటే చాలా వ్యూహంతో వాళ్ళు ఉన్నారు సార్, ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరి ఇది ఓడించాలని.
సందేహం ఏముంది అందులో? సామదాన భేద దండోపాయాలు మాయోపాయాలు అన్నీ ప్రయోగిస్తారు. Nothing is wrong in war and love అని ప్రేమలో యుద్ధంలో ఏం చేసినా చెల్లుతుందని మాట, సామెత.
అవును
కాబట్టి ఇక్కడ వాళ్ళు అన్నీ చేస్తారు. రెండోది, మీరు అంత తీవ్రంగా దాడి చేసినప్పుడు అవతల వాళ్ళు అంత తీవ్రంగా దాడి చేయడాన్ని మీరు ఎలా తప్పు పడతారు చెప్పండి?
అవును
అదేం చేయలేరు. కానీ నేను ఇందాక చెప్పానే, పవన్ ప్రూవ్ చేసుకోవాలి కదా.
అవును.
ప్రూవ్ చేసుకోకుండా పైగా ఇక్కడ వేరే స్క్రిప్ట్, ఇంకో స్క్రిప్ట్ రైటర్స్కి ఇస్తే ఇలాగ ఆత్మశాంతులు పితృదేవతలు ఇవి రాసి కూర్చుంటారు. మీరు ప్రజలతో కనెక్ట్ అవ్వాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. అసలు ఆ చిన్న కార్యాలయంలో ఆ కుర్రాళ్ళతో కూర్చొని వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు కేరింతలు, ఆ కల్చర్ నుంచి అసలు పవన్ కళ్యాణ్ బయటికి రావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఎన్టీ రామారావును ఒకసారి గుర్తు చేసుకోండి. ఎన్టీఆర్ మోడల్ కూడా పెద్ద సరైంది కాదు, అదేదో డ్రామాటిక్గా జరిగిందని ఆయన అంటూ ఉంటాడు. కానీ Ramarao down to earth politician.
Yeah
Road పక్కన అంత మహానటుడు, 320 సినిమాలు అవలీలగా ఇలా బీడీలు తాగాడు, రాజు వేశాడు, రిక్షా తొక్కాడు, ఇన్ని చేసిన వాడు రోడ్డు పక్కన బట్టలు ఇప్పేసి స్నానం చేసి ప్రజలకు దగ్గర అవడానికి ఎంత ప్రయత్నం చేశాడు అంటే, ఇప్పుడు మన విజువల్ మీడియా రాకముందే రామారావు విజువల్ ప్రచారం చేశాడు 1983లో.
ఎస్ కరెక్ట్.
సామాన్యమైన విషయం కాదు అది.
అవును
ఈ పవన్ కళ్యాణ్ దిగిరాను దిగిరాను దివి నుండి భూమికి అన్న భావన నుంచి బయటికి రావాలి. రెండవది, ఈ చంద్రబాబు నాయుడు, మోడీ వీళ్ళందరి మధ్యలో మొన్న చూడండి మీరు చిలకలూరుపేట సభలో ఆయన స్కూల్ పిల్లలాగా మాట్లాడాడు చాలా వరకు. నేను ఆ చనువు తీసుకొని చెప్తున్నా. ఆయన ప్రసంగం మొదలుపెట్టినప్పటి నుంచి మధ్యలో మోదీ వచ్చి ఆపడంతో మరింత ఇబ్బంది పడిపోయాడు. బాడీ లాంగ్వేజ్ పెద్ద ఇన్స్పైర్ అయినట్టుగాను రిలాక్స్డ్గా ఎంత మాత్రం లేదు.
అవును
ఇంకా మంత్రులను ఏదో మోదీ ఒక మాట అన్న తర్వాత అవినీతిలో పోటీ పడుతున్నారు అన్న తర్వాత అమ్మాయ అనుకో అప్పుడు చప్పట్లు కొట్టి కొంచెం కొంచెం రిలాక్స్ అయ్యారు. కాబట్టి ఈ ధోరణి మారాల్సిన అవసరం ఒకటి ఉంది మనకు. గదిలో అంటే ఇన్ హౌస్ మీటింగ్లో వచ్చే రెస్పాన్స్కు, పబ్లిక్లో వచ్చే రెస్పాన్స్కు, ఓటర్స్ నుంచి రావాల్సిన రెస్పాన్స్కు చాలా తేడా ఉంటుంది. మీరు కౌంటర్ కూడా చేయాలి క్యాండిడేట్ను, అవతల అభ్యర్థిని. మీ ప్రోయాక్టివ్ అజెండా ఏంటి? మన సభలో మీకు ఏమైనా అర్థమైందా? చిలకలూరుపేట సభలో ఈయన గ్యారంటీలు ఆయన గ్యారంటీలు అన్నారు, ఒక గ్యారంటీ కూడా ఏం వినపడలేదు అక్కడ అస్సలు.
అవును.
అక్కడ ఒకటే మోదీ అంటే ఒక శక్తి, మోదీ అంటే ఒక విశ్వాసం, మోడీ అంటే ఒక నమ్మకం, మోడీ అంటే విశ్వగురు, మోడీ అంటే భారతదేశం. అక్కడ మోడీ కనిపించాడు కానీ పవన్ కళ్యాణ్ కనిపించలేదు, చంద్రబాబు కనిపించలేదు. చాలా ఆశ్చర్యకరండి. నేను చెప్తున్నాను, there is a big challenge before Pawan Kalyan, not only as a leader, as an actor also. ఇవన్నీ ఇంటర్లింక్డ్ కదా ఇవన్నీ కూడా.
సార్ ముద్రగడ పద్మనాభ గారు మొన్న మాట్లాడినప్పుడు మీరు వినే ఉంటారు. మొలతాడు లేని వాళ్ళు, డ్రాయలు దొరుక్కోవడం చేతకాని వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఆయన హీరో అక్కడైతే నేను పాలిటిక్స్లో హీరో నేనని చెప్పి, అంటే ఆయన ఇంకా రెడీ అయినట్టేనా అటాకింగ్కి? ఆయన కూడా పెద్దగా ఎవరిని బహిరంగ విమర్శించిన పరిస్థితి లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చేసరికల్లా డైరెక్ట్గానే ఆయన అటాక్కి దిగడంలో ఉన్న ఆంతర్యాన్ని ఎలా చూడాలి?
అంటే ఒకటండి, అతను పద్ధతి అని మీరు మొన్న మాట్లాడింది హెడ్డింగ్ కూడా పెట్టారు కదా, ముద్రగడ పద్ధతి.
అవును
పద్ధతి అయితే తప్పింది.
అవును
తనకు గౌరవం, తనను కదిలించి తనకు గౌరవప్రదమైన ముగింపు ఇవ్వలేదు.
అవును
నేను రాలేకపోతున్నానండి కుదరక అది ఇదని. ఆ తర్వాత నాకు సలహాలు ఇచ్చిన వాళ్ళు వైసీపీలోకి పోతున్నారని వాళ్ళు ఏదో ముందే కోవర్టులుగా వ్యవహరించారని అర్థం వచ్చేటట్టుగా కామెంట్స్ చేశారు. వీటన్నిటితో ముద్రగడ పద్మనాభం హర్ట్ అయ్యాడు. ఇంకా నేనే హీరో అంటారా, ఎవరి కళల కోటకు మహారాజు వాడారా అని ప్రభాస్ గారు పాడినట్టుగా ఎవరి కళల కోటకు వాడే మహారాజు. ఆయన ప్రపంచానికి ఇక్కడ చర్చ మీరే చేస్తారు, ఇంకో చోట ఇంకోటి చేస్తారు.
అవును
కాబట్టి ముద్రగడ ఆయన రాజకీయాల్లో హీరో అయితే నాది నాకు ఉంది అని అంతకంటే దాని అర్థం ఏంటంటే నేను కూడా ఏం తక్కువ కాదు, నాకు నా అనుభవం ఉంది. నేను ఇప్పుడు కాపునాడు, మీరు కాపుల గురించి ఇన్ని మాట్లాడుతున్నప్పుడు కాపునాడులో ముఖ్య అతిథిగా పాల్గొన్న తొలి ముఖ్య అతిథికి ఆయనకేదో ఉండదా?
అవును.
ఆయన సెల్ఫ్ రెస్పెక్ట్ ఇక్కడ కొంత దెబ్బతిందండి ఖచ్చితంగా. ఆయన హరిరామ జోగయ్యది ఇంకొంచెం ఇన్ డెప్త్. సో అది పవన్ కోరి తెచ్చుకున్నది. ఊరుకుంటే వేరే విషయం, తన పద్ధతిలో తను మాట్లాడుతూ ఎక్కడ ఈక్వేషన్ దెబ్బతింది, దాన్ని దెబ్బతీసింది చంద్రబాబేనా అని కూడా నాకైతే ఒక బలమైంది. అది కుదరదు బాబు. ఆ కామెంట్
అంటే కొంతమంది మాట్లాడేది వచ్చి ఈయన మీద పెత్తనం చేస్తారు, ఇంకా అక్కడి నుంచి ఇంకా రోడ్డు మీద పెడతారు, మేము చెప్పినట్టే వినమంటారు. అసలు పార్టీలోకి రాకముందే ఇన్ని సూచనలు సలహాలు ఇచ్చి ఒకవేళ తీసుకున్న తర్వాత ఇంకా ఇబ్బందులు పడతామేమో అని చెప్పి ఆయన ఆగారని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి.
అదన్నా చెప్పాలి కదా. వద్దులేండి సార్, మీరు పెద్దవాళ్ళు, మా పార్టీలో రకరకాల వాళ్ళు ఉంటారు, కుర్రాళ్ళు, వీళ్ళంతా కాలం మారింది. ఒకటేనండి, మొదలిడు గాథ ముగియవలే దేవుడి మనుషుల బతుకులలోనే ఒక పాట ఉంటుంది. సో ఒక కథ మొదలైందంటే దానికి ఒక ముగింపు ఉండాలి. అది మీరు హీరో హీరోయిన్ల చేతులు కలుపుతారా, లేకపోతే వాళ్ళిద్దరు బయటికి వెళ్తారా, శుభం కార్డో లేకపోతే the ఎండో ఏదో ఒకటి పడాలి.
అవును, ఏదో ఒకటి ఉండాలి, ఎండ ఉండాలి.
ముద్రగడను కదిలించారు కానీ ముగించలేదు Pawan Kalyan. Definitely it is a mistake. ఇప్పటికైనా కూడా చేయొచ్చు నా ఉద్దేశంలో, మామూలు మర్యాదపూర్వకంగా. అదే ఆయనకు ఫెచ్ చేస్తుంది ఆ సామాజిక వర్గంలో. తప్పకుండా మీకు పోనీ, మీరు హీరో కాబట్టి మిమ్మల్ని అభిమానించే వాళ్ళు 50 మంది ఉంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా 10 మంది 15 మంది ఉంటారు కదా. రెండోది, రాజకీయాల్లో ఆయన ఒకటి రెండు సార్లు ప్రూవ్ చేసుకున్నాడు. మీరు రాజకీయాల్లో మీరు ఇంకా అరంగేట్రం చేశారే కానీ ఇంకా మీరు ఆరితేరలేదనే వాస్తవాన్ని గుర్తించాలి కదా.
అవును,
సరే, నాకు రాజకీయం చాలా తెలుసు, నాకు వ్యూహం చాలా తెలుసు అంటే తెలియటం వేరండి. ఒక వైద్యశాస్త్రం చదవడం వేరు, ఆపరేషన్ చేయడం వేరు. పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఆపరేషన్ చేయలేదు.
థియరికల్ వేరు, ప్రాక్టికల్ వేరు, ప్రాక్టికల్ వేరు.
థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. మీరు ఫాలో చేసిన ఆర్యమ్యాన్ను మీరు ప్రస్తావించవచ్చు, లేకపోతే నేతాజీ, బాలగంగాధర్ తిలక్ అయినా మీరు చెప్పొచ్చు, అది వేరు. కాబట్టి అక్కడ ముద్రగడకుండే అడ్వాంటేజ్ ఆయనకు ఉంటుంది. రెండోది, he is assisted by the ruling YSR party having 150 members.
yes,
కాపులు అనేక మంది వైసీపీలో లేరా?
అవును.
కాపులు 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 అంటే వాళ్ళు ఏదో ఇంతవరకు మొదటిసారిగా ఎన్నికల్లోకి ప్రవేశిస్తున్నట్టు, ఇంతవరకు ఎవరు ఎమ్మెల్యేలు లేనట్టు, మీరేదో ఒక ఇంతవరకు దున్నని నేలలోకి వెళ్ళటం లేదు సార్. ఇప్పటికీ అనేక సేద్యాలు చేసి, అనేక దెబ్బలు తిని, అనేక ఉద్రిక్తతలు వివాదాలకు గురైన ఒక వర్గంలోకి మీరు వెళ్తున్నారు.
అవును.
సో కనీసం చిరంజీవి వచ్చినప్పుడైనా కానీ ఫ్రెష్గా ఉంది అప్పుడు, ఇంకా అంటే పెద్ద నాయకుడు మా నుంచి ఎవరు రాలేదని ఒక ఇంప్రెషన్ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ నాటికి అది లేదు, అది చిరంజీవితో అది మారిపోయింది. పైగా మీరు రావడమే చంద్రబాబుకు మోదీకి మధ్యలో వస్తున్నారు.
అవును.
ఇవన్నీ ఫ్యాక్ట్స్ అండి. ఇలాంటి బ్యాగేజ్ ఏది ముద్రగడకు లేదు కదా. సరే, ఈసారి ఆయన సూటిగా నేను జగన్ను ముఖ్యమంత్రిని చేయడమే నా లక్ష్యం అని ప్రకటిస్తున్నాడు. కాబట్టి మీరు ఇంకా ఆరోపణలు చేయడానికి కూడా ఇంకేం ఆస్కారం లేదు. మీరు పిలిచినా వెళ్ళి ఉంటే, మీకు మాట ఇచ్చి వెళ్ళి ఉంటే, మాట తప్పి ఉంటే అప్పుడు తప్పకుండా ముద్రగడ తప్పయ్యేది. దాన్ని చెడ కథను ట్విస్ట్ ఇచ్చింది మీరే.
హ్మ్. హ్మ్. సరే, ఏంటి వీళ్ళు ఇంకా టికెట్లు అనౌన్స్ చేయకపోవడం, ఆయన క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నారు.
ఎవరు?
ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు కూడా స్కెడ్యూల్ కూడా రోడ్ మ్యాప్ సిద్ధం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మూడు పార్టీలకు సంబంధించి క్లారిటీ రాలేదు.